Desember 22, 23, 24వ tharikulo సింహ రాశివారికి కాదన్న వారే దగ్గరికి రాబోతూ ఉన్నారు. కాదని వెళ్ళిపోయిన వారే వీరి యొక్క కాళ్ళ చెంతకి రా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా వాటన్నింటికీ కూడా పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల సమస్యలు కావచ్చు, ప్రేమ సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, వ్యాపారంలో నష్టం రావటం కావచ్చు, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, అనారోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం, అంతేకాదు ఇంకా మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు అయినా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్నే మార్చుకోండి, ఖచ్చితంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక వీరి సెల్ నంబర్ వచ్చేసి 7993422886. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి, మీ సమస్యలను తొలగించుకోండి. రాబోతూ ఉన్నారు. ఇక Desember 22, 23వ తారీఖు, 24వ తారీఖులో సింహరాశి వారికి కాదన్న వారు ఎవరు దగ్గరికి వస్తారు? కాలం ఎలా కలిసి రాబోతూ ఉంది? అలానే సింహరాశి వారి యొక్క అంటే ఇది వరకు ఉన్నటువంటి జీవితం ఇలా ఇప్పుడు జరగబోయేటటువంటి జీవితం ఎలా ఉంటుంది, అలానే వీరి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, వీరి యొక్క పూర్తి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి సూర్య భగవానుడు. ఇక సింహరాశి వారిది అగ్నితత్వమైనటువంటి రాశి అని చెప్పుకోవచ్చు. సింహరాశి వారి యొక్క అంటే గోచార ఫలితాల విషయానికి వచ్చిన వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉందో అని తెలుసుకోవాలి అంటే గనక సింహరాశి వారు చాలా మంచి వ్యక్తులు. పైకి కనబడటానికి కొద్దిగా గంభీరంగా ఉన్నప్పటికీ వారి యొక్క మనస్సు చాలా సున్నితంగా ఉంటుంది. అంతేకాదు ఈ యొక్క సింహరాశి వారు గంభీరత్వమైనటువంటి మనస్సు కలవారు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కాకపోతే వీరు గంభీరమైనటువంటి మనస్సుని కాకుండా సున్నితమైన మనస్సుని కలిగి ఉంటారు. అలానే ఈ యొక్క సింహ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఇరుగు పొరుగు వారిని కూడా చాలా అభిమానిస్తూ ఉంటారు. బంధాలను బంధుత్వాలను కాపాడుకోవటానికి అనేక రకాలుగా వీరు శ్రమిస్తూ ఉంటారు. బంధాలను కాపాడుకోవటానికి ఎంతైనా దూరం వెళుతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క సింహ రాశి వారు ఎవరైతే ఉన్నారో చూడటానికి గంభీరంగా ఉంటారు. వారి యొక్క మాట తీరు కూడా గంభీరంగా ఉంటుంది. తప్పు చేసిన వారిని అస్సలు కూడా క్షమించరు. తప్పుని తప్పే అని చెప్పేటటువంటి లక్షణాన్ని కూడా కలిగి ఉంటారు ఈ యొక్క సింహరాశి వారు. అలా అంతే తప్ప సింహరాశి వారు చాలా మంచి వ్యక్తులు. వీరు ఎవరికి ఏ ఆపద వచ్చినా ఆదుకుంటారు. దానితో పాటు ఈ యొక్క రాశివారు ఎవరైతే ఉన్నారో ఇతరులని ఎప్పుడూ కూడా రెస్పెక్ట్ భావంతో చూస్తూ ఉంటారు. అంతేకాదు వీరి యొక్క బంధాలను బంధుత్వాలను ఎంత కష్టమైనా కాపాడుకుంటూ ఉంటారు. ముఖ్యంగా చెప్పుకోవాలి అనుకుంటే కనుక సింహ రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరిని దూరం నుండి చూసి మోసపోకూడదు. అంటే సింహరాశి వారు కోపిష్టి వారు, చాలా అంటే ఎక్కువగా గంభీరంగా ఉంటారు అని అనుకుంటూ ఉంటారు. కానీ వీరు చాలా మంచి వ్యక్తులు. వీరి యొక్క రహస్యాలను అందరితో షేర్ చేసుకోరు. ఎవరితో చెప్పుకోవాలో వారితో మాత్రమే చెప్పుకుంటూ ఉంటారు. అంతేకాదు వీరి యొక్క పర్సనల్ విషయాలను ఎక్కడ పడితే అక్కడ చెప్పుకోవటానికి ఈ రాశి వారు ఇష్టపడరు. అది వీరికి చాలా ప్లస్ అని చెప్పుకోవచ్చు. అలాంటి ఒక మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు సింహరాశి వారు. ఈ రాశికి అధిపతి సూర్యభగవానుడు కనుక వీరికి కోపం వస్తుంది, కానీ సాధారణంగానే రాదు. ఎవరైనా ఏదైనా అంటే తప్ప అనవసరంగా కోపం అనేది రాదు. అలానే ఈ యొక్క రాశివారు ఎవరైతే ఉన్నారో వీరికి ఈ సమయంలో కొంతమంది వ్యక్తులు వీరిని కాదనుకొని వెళ్ళినటువంటి వారే వీరి దగ్గరికి వచ్చే అనుకూలత అధికంగా కనిపిస్తూ ఉంది. ఈ సమయంలో వీరిని ఎవరైతే కాదనుకొని వెళ్ళారో అంటే కొన్ని కారణాల వల్ల కావచ్చు, లేదా కొన్ని విషయాల వల్ల కావచ్చు, ఏదో ఒక లోపాన్ని వెతుక్కొని ఎవరైతే కాదనుకొని వెళ్ళారో వారు ఈ సమయంలో వీరిని వెతుక్కుంటూ వచ్చే అవకాశం అధికంగా కనిపిస్తుంది. అంతేకాదు ఈ యొక్క సింహరాశి వారు ఎప్పుడైనా సరే ఆచితూచి పనులు చేస్తూ ఉంటారు. చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. మంచిగా ఆలోచించి పనులను చేస్తూ ఉంటారు. ఆలోచన విధానం చాలా బాగుంటుంది. వీరు ఆలోచించి ఇతరులను కూడా ఆలోచింపజేస్తూ ఉంటారు. అంటే మంచి మంచి వైపు అడుగులు వేస్తూ ఉంటారు. చాలా కష్ట స్వభావులు, కష్టపడి పైకి ఎదిగినటువంటి వ్యక్తులు. కష్టం అంటే వీరికి అంటే కొత్త ఏమీ కాదు. ఎంత కష్టమైనా మళ్ళీ వెనకడుగు అనేది వెయ్యరు. ఎంత కష్టమైనప్పటికీ ఆ పనిలో విజయాన్ని పొందాలి అనేటటువంటి తపన సింహరాశి వారిలో అధికంగా ఉంటుంది. అలా ఎంత కష్టమైనా సరే, ఎంత కష్టంతో కూడుకొని ఉన్న పని అయినా సరే ఖచ్చితంగా ఆ పనిని నెరవేర్చే వరకు కూడా వీరు నిద్రపోరు. ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే ఖచ్చితంగా వాటి నుండి కూడా విముక్తిని పొందడం కోసం వీరు అనేక రకాలుగా అంటే శత విధాలుగా కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. అంతేకాదు వీరు చాలా నిజాయితీ గల వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఎవరైనా ఆపదలో ఉంటే వెంటనే రక్షించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇతరులు ఆపదలో ఉన్నారు అని తెలిస్తే ఖచ్చితంగా వెనక ముందు ఆలోచించకుండా వీరు వెంటనే అంటే మంచి చేయటానికి ముందుకు వస్తారు ఈ యొక్క సింహరాశివారు.
అంతేకాదు, ఈ సింహ రాశి వారు ఎప్పుడైనా సరే అంటే ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు ఒక గొప్ప స్థాయిలో మాత్రం తప్పకుండా ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క రాశి వారు అధికమైనటువంటి కష్టాన్ని పడడానికి ఏమాత్రం సంకోచించరు. అంటే ఎంత కష్టం ఎదురైనా ఆ కష్టాన్ని దాటి ముందుకు సాగిపోవటానికి వీరు ప్రయత్నిస్తూ ఉంటారు. కనుక వీరు ఎలాంటి కష్టం ఎదురైనా సరే అస్సలు కూడా చింత చెందరు, భయపడరు, బాధపడరు. అందువల్ల ఈ యొక్క రాశివారు ఎట్టి పరిస్థితుల్లోనూ వీరు విజయాన్ని సాధించే వరకు నిద్రపోరు. కనుక ఈ రాశివారు ఏదో ఒక రోజు తప్పకుండా ఒక గొప్ప స్థాయిలో మాత్రం ఉండగలుగుతారు. ఈ రాశికి చెందినటువంటి వారు తప్పకుండా ఏదో ఒక రోజు మంచి స్థాయిలో ఉంటారు. కనుక ఈ సింహ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో వీరికి అన్ని గ్రహాలు అనుకూలించడం వల్ల, గ్రహాల యొక్క అనుకూలత వల్ల వీరికి ఉద్యోగావకాశాలు కూడా అధికంగానే వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగం విషయంలో కూడా ఎలాంటి ఒడిదుడుకులు అనేవి ఉండవు. అలానే కాదనుకొని వెళ్ళిన వ్యక్తులే వీరి చెంతకు వచ్చే అది అంటే అవకాశం కనిపిస్తుంది. గ్రహాల అనుకూలత వల్ల అన్నీ కూడా మీకు అనుకూలంగా ఈ సమయంలో ఉన్నాయి. కనుక మీరు ఈ సమయంలో గనక ఈ చిన్న అంటే మీరు చేసే దైవారాధన వచ్చేసి పరమేశ్వరుణ్ణి పూజించండి. పరమేశ్వరుణ్ణి పూజించటం వల్ల ఈ సమయంలో మీకు అనుకూలమైనటువంటి వాతావరణం మరి కాస్త ఎక్కువగా ఏర్పడుతుంది. ఇక సింహరాశి వారికి గ్రహాల అనుకూలత వల్ల వీరు మంచి విజయాలను సాధించే అవకాశాలు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. విజయవంతమైనటువంటి జీవితాన్ని కూడా గడిపే అవకాశం అధికంగా కనిపిస్తూ ఉంది. వీరికి ఈ సమయం అంతా కూడా చాలా అనుకూలంగా ఉంది. సమయపాలన అధికంగా పాటిస్తారు. క్రమశిక్షణ అధికంగా ఉంటుంది. అంతేకాదు, వీరు చేసే పనిపైన శ్రద్ధ అధికంగా ఉంటుంది. ఇతరులను ఆపద నుండి రక్షించే గుణం అధికంగా ఉంటుంది. కనుక సింహరాశి వారు ఖచ్చితంగా ఏదో ఒకరోజు ఒక మంచి స్థాయిలో అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో కొంతమంది సింహరాశి వారికి మాత్రం చాలా మధ్యస్థమంగా గడిచిపోతూ ఉంటుంది. అంటే ఏం జరుగుతుందో ఏమవుతుందో అర్థం కాక గజిబిజిగా అంటే ఏదో సమ్ ఇష్యూ లాగా అంటే ఏదో ఒక చిన్న సమస్య ఉన్నట్టుగా కొంత ఇబ్బందికరంగా గడిచిపోతూ ఉంటుంది. సింహరాశిలో జన్మించినటువంటి ఆడవారికి కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడినప్పటికీ వీరికి అంత పెద్ద సమస్య అయితే ఈ సమయంలో కనిపించటం లేదు. అయితే కొంతమందికి మాత్రం గ్రహాల అనుకూలత బ్రహ్మాండంగా ఉంది. ఆ గ్రహాల అనుకూలత వల్లే వీరిని కాదనుకుని పోయిన వారు తిరిగి రావటం కానీ, ఉద్యోగ అవకాశాలు రావటం కానీ, ఉద్యోగపరంగా, విద్యాపరంగా ఇంకా అన్ని రకాలుగా కూడా వీరికి అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో నుండి అన్ని సమస్యలు కూడా తొలగిపోయి మంచి అవకాశం కూడా వచ్చే విధి విధానం అధికంగా కనిపిస్తూ ఉంది ఈ యొక్క సింహరాశి వారిలో. ఈ రాశి జాతకులకి ఈ సమయం అనేది చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. ఈ సమయంలో వీరు ఏది చేసినా సరే తప్పకుండా విజయాన్ని పొందుతారు. ఈ సమయంలో అన్నీ కూడా వీరికి విజయవంతమైనటువంటి వాతావరణమే కనిపిస్తుంది. అన్ని విధాలుగా కూడా విజయవంతమైనటువంటి వాతావరణము అలానే అనుకూలత అధికంగా కనిపిస్తుంది సింహరాశి వారిలో. ఈ యొక్క సింహరాశి వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. అలానే వీరు ఏదైనా పనిని ప్రారంభించాలి అన్నా, నూతనంగా ఏదైనా ప్రారంభించాలి అన్నా, ఏదైనా చేయాలి అన్నా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. ఇక తెలుసుకున్నారు కదా, Desember 22, 23, 24వ tharikulo సింహరాశి వారికి ఏ విధంగా అనుకూలంగా ఉంది అని. అలానే ఎవరు కాదనుకుని వెళ్ళిన వారు తిరిగి వస్తారు అని అంటే ఈ సమయంలో గ్రహాల అనుకూలత వల్ల ఏదైనా సరే మీరు జరగదు అనుకున్నదే జరిగి తీరుతుంది. కనుక సింహరాశి వారికి జరగదు అనుకున్నది జరిగి తీరుతుంది. అలానే ఈ సమయం వీరికి అనుకూలంగా ఉంది. కాదనుకుని వెళ్ళిపోయిన వ్యక్తులే తిరిగి కాళ్ళ దగ్గరికి వచ్చి ప్రహదేహ పడుతూ ఉంటారు. కాబట్టి ఈ సమయం వీరికి అనుకూలంగా ఉంది. మానసిక ప్రశాంతత అధికంగా ఉంటూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.